అందరికీ నమస్కారం. Welcome to SG Talks Telugu. ఈరోజు మన అతిథి GR antiques Gangadhar గారు. అసలు ఆయన ఆ యాంటిక్స్ అని కలెక్ట్ చేయడానికి ఆ ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది, అప్పటి నుంచి కలెక్ట్ చేస్తున్నారు, ఆయన దగ్గర ఏమున్నాయని తెలుసుకునే ప్రయత్నించారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ అసలు ఏంటి సార్ మీకు ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది సార్?
యాక్చువల్గా నేను ఉపాధ్యాయుడిని అవడం వల్ల వీటిని పిల్లలకు చూపించాలనే ముందుగా కాయిన్స్, నోట్లు ఇవి కలెక్షన్ చేయడం ప్రారంభించాను.
ఓకే,
పాఠశాలల్లో ఎగ్జిబిట్ చేసినప్పుడు పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు. పుస్తకాల్లో చదువుకోవడమే తప్ప రాజుల కాలంలో వెండి నాణ్యాలు ఉండేవి, అట్లాగే రాగి నాణాలు, బంగారపు నాణాలు ఇవన్నీ అంటా తప్ప వాటిని ఎప్పుడూ చూసినటువంటి సందర్భం ఉండేది కాదు.
ఉండే వంట.
వీటిని సేకరించడం ద్వారా పిల్లలకు చూపిస్తుంటే వాస్తవికంగా వాళ్ళకి ప్రత్యక్షంగా జ్ఞానం అందిస్తుంది. దానివల్ల ఏంటంటే ఇంకా నాకు మరింత ఉత్సాహంతో వీటిని సేకరించాను. ఈ సేకరించిన వాటిని నేను ఎగ్జిబిట్ చేస్తూ ఉంటాను. వరకు చాలా స్కూల్స్, కాలేజెస్, లైబ్రరీస్ వీటిలో ఎగ్జిబిట్ చేశాను.
ఓకే సార్, ఏమున్నాయి సార్ మన దగ్గర?
నా దగ్గర 200 దేశాలకు పైబడినటువంటి నాణ్యాలు ఉన్నాయి, నోట్లు ఉన్నాయి. అదేవిధంగా మన దేశానికి సంబంధించి పల్లవులు, చోళులు, గుప్తులు, మౌర్యులు, ఆ తర్వాత స్వాతంత్రానికి ముందు మొఘల్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి అక్బరు, బాబరు, జహంగీరు, వీరి కాలం నాటి నాణాలతో పాటు బ్రిటిష్ కాలం నాటి ఈస్ట్ ఇండియా కంపెనీ, అదేవిధంగా మనకి King George 5, 6, 7, Victoria Queen, ఈ నాణ్యాల్లో వెండి నాణ్యాలు ఉన్నాయి, అదేవిధంగా ఇత్తడి ఉన్నాయి. ముఖ్యంగా నాణ్యాల్లో ఇప్పటి వరకు మెటల్స్తో తయారు చేసేవారు.
అవును,
ఆ మెటల్స్ మనకి ముందు బంగారం నాణ్యాలు ఉండేవి, మొహర్స్ అనేవారు, రూపాయి. ఆ తర్వాత వెండి నాణ్యాలు వచ్చాయి. వెండి నాణ్యాలు మనం చదువుకుంటాం, విజయనగరం సామ్రాజ్య కృష్ణదేవరాయల కాలంలో రాసులు రాసులుగా పోసేవారు అనేసి వెండి నాణ్యాలు ఉన్నాయి.
అవునండి.
వెండి నాణాలు మీకు 17వ శతాబ్దం, 16వ శతాబ్దం వచ్చేసరికి మన భారతీయ సమాజంలో విస్తృతంగా ఉపయోగించారు. సామాన్య ప్రజలు ఉపయోగించడానికి రాగి నాణాలని ఉపయోగించారు. ఈ రాగి నాణాలతో పాటు మొఘలు తర్వాత మనకి ఈ షేర్షా సూరి వచ్చినప్పుడు రూపాయి అన్నదాన్ని తీసుకొచ్చాడు.
ఓకే అండి.
ప్రామాణికమైనటువంటి నాణ్యం ఏదైతే ఉందో రూపాయి దీన్ని తీసుకొచ్చాడు.
రూపాయి.
అంటే నాణ్యాన్ని, ఈ డబ్బుని రకరకాల పేర్లతో పిలిచేవారు.
అవునండి.
మన తెలుగులో కూడా రోకలని, డబ్బులని, కాసులని ఈ విధంగా రకరకాల పేర్లతో ఉండేవారు. ఈ నాణ్యాలు, నోట్లు సేకరించి పిల్లలకి ఎగ్జిబిట్ చేస్తూ ఉంటాను.
ఏమున్నాయి సార్ మన దగ్గర?
నా దగ్గర మరి చాలా నాణ్యాలు ఉన్నాయి, నోట్లు ఉన్నాయి. అందులో ముఖ్యంగా కొన్ని నోట్లను మీకు ఈరోజు పరిచయం చేస్తాను.
బ్రిటిష్ కాలం నాటి కరెన్సీ నోట్లు. యాక్చువల్గా నోట్ అనేది ఫస్ట్ రావడం ఈ బ్రిటిషర్స్ ఇంట్రడ్యూస్ చేశారు. అదేవిధంగా మనకి హైదరాబాదు నైజాంకి సంబంధించి హైదరాబాదు నిజాం నోట్లు ఉన్నాయి. ఈ బ్రిటిషర్స్ నాణాలు ముద్రించేటప్పుడు వెండి ముద్రించాలన్నా బంగారం ముద్రించాలన్నా లోహం మొత్తం వాళ్ళ దేశానికి పట్టుకుపోయేవారు. మెటల్ కాస్ట్ చాలా ఎక్కువ మొదటి నుంచి కూడా. మెటల్ని వాళ్ళ దేశానికి తరలించుకుపోయి మన దేశంలో అప్పుడే పేపర్ ఇన్వెన్షన్ వచ్చింది. పేపర్ కనుగొనగా ఎప్పుడైతే పేపర్ ఇన్వెన్షన్ వచ్చిందో పేపర్ చాలా తక్కువ, పేపర్తో కరెన్సీ తయారు చేయడం.
అవును.
ఈ పేపర్ కరెన్సీని ఇంట్రడ్యూస్ చేశారు. మన భారతీయ దేశంలో ఉన్నటువంటి రాజులందరూ కూడా చాలా వరకు బంగారపు నాణాలనే ఉపయోగించారు. ఎప్పుడైతే మనకి 1600 సంవత్సరం డిసెంబర్ 31న ఈస్ట్ ఇండియా కంపెనీ మన దేశంలోకి వచ్చి వ్యాపారం చేయడం మొదలుపెట్టిందో, వాళ్ళు స్థిరపడిన తర్వాత 1800 ప్రారంభం నుంచి 1700 చివరి నుంచి ఈ నోట్లను కూడా ముద్రించడం మొదలుపెట్టారు.
ఓకే.
ఆ నోట్లు కొన్ని ఉన్నాయి నా దగ్గర, మీకు చూపిస్తాను. ఇది రూపాయి నోటు అండి, మొట్టమొదటి రూపాయి నోటు. ఇది 1935లో రూపాయి నోటు. ఆ రోజుల్లో మరి రూపాయి అంటే చాలా విలువ ఎక్కువ. ఇందు మీద చూసినట్లయితే అక్కడ బ్రిటిష్ రాజు చిత్రం కూడా క్లియర్గా ఉందండి. అది వెండి నాణ్యం. ఆ వెండి నాణ్యం ఏదైతే ఉందో ఆ చిత్రం ముద్రించబడింది. వెనుక వైపు కూడా ఇక్కడ చూసినట్లయితే రూపాయి తాలూకా ఈ గుర్తు వేసి ఖాళీతో, ఇది ఇంచుమించుగా రూపాయి వచ్చినటువంటి మొదటి ప్రారంభం, మొదటి పేపర్.
మొదటి పేపర్.
ఇందులో గమనించినట్లయితే ఉన్నటువంటి లాంగ్వేజెస్ 8 ఉన్నాయి. 8 భాషల్లో తెలుగు భాష కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ వారు గుర్తించారు.
ఓకే.
అంటే ఈ నోటు భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యం ఎంతవరకు విస్తరించి ఉందో మొత్తం అంతా చలామణిలో ఉండేది. ఈ నోటుని వాళ్ళు ముద్రించి చలామణిలోకి తీసుకొచ్చారు. ఇది తెలుగు ప్రాచీన భాష అనడానికి ప్రత్యక్ష నిదర్శనం. అదేవిధంగా ఇంకా రూపాయి నోట్లు ఉన్నాయండి. ఇది కూడా ఒక రూపాయి. ఇది కూడా బ్రిటిష్ పాలనలో దీని తర్వాత వచ్చినటువంటి రూపాయి. ఇందులో కూడా గమనించినట్లయితే ఒక రూపాయి అని చెప్పేసి క్లియర్గా ఉన్నదండి. ఇంకా రూపాయికి సంబంధించి హైదరాబాద్ నిజాం, మనం మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేవాళ్ళం.
అవును.
అక్కడ హైదరాబాద్ నిజాం పరిపాలనలో ఉండేది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి నిజాం సంస్థానం ఏదైతే భారతదేశంలో విలీనం అయ్యే వరకు కూడా ఈ నోట్లే అమల్లో ఉండేవండి.
ఓకే.
ఇది నిజాంకి సంబంధించినటువంటి రూపాయి నోటు. ఇందులో కూడా తెలుగు భాష ఉందండి. అదేవిధంగా నిజాం భాషలో నిజాంకి సంబంధించి 10 రూపాయల నోటు అండి. ఇది చాలా అరుదైనటువంటి నోటు. వాళ్ళు ఏంటంటే ఉర్దూ, హిందీ, కన్నడ, అదేవిధంగా హిందీ, తెలుగు ఈ 4 భాషలు ఉన్నాయి.
తెలుగు.
నిజాం కాలం నాటి 10 రూపాయల నోటు. ఇంకా రూపాయి, ఇది చాలా అరుదైనటువంటి రూపాయి అండి. ఎరుపు రంగులో రూపాయి చాలా తక్కువ మొత్తంలో 1960 ప్రాంతంలో ముద్రించారు. ఆ తర్వాత వీటిని ముద్రించడం మానేశారు. ఇది ఎరుపు రంగు మన స్వాతంత్రం వచ్చిన కొత్తలో ముద్రించినటువంటి రూపాయి.
ఓకే.
ఇంకా మీకు మన దేశంలోనే మొట్టమొదటిసారి చివరిసారి ముద్రించినటువంటి నోటు ఇది. ఇది 2.5 రూపాయల నోటు. ఈ 2.5 రూపాయల నోటును గమనించినట్లయితే ఇక్కడ 2/8 అని ఉంటుందండి.
అవును, 2/8 ఉంది సార్.
రూపీస్ 2 అనాస్ 8 అంటే 16 అనాలంటే 1 రూపాయి, రూపీస్ 2 8 అనాలు, అందుకనే 2.5 రూపాయలు. ఈ 2.5 రూపాయల నోటు చాలా అరుదైన నోటు. అంటే కంప్లీట్గా 1 రూపాయి, 2 రూపాయలు, అదేవిధంగా 5, 10 ఈ విధంగా ఉంటాయి.
అవును సార్.
దీన్ని సగం చేసి నోటు ముద్రించడం అన్నది భారతదేశ చరిత్రలో ఒకసారి జరిగింది.
ఒకసారి ఇంక మళ్ళీ ముందు లేదు, తర్వాత లేదు.
ఒకసారి జరిగింది, తర్వాత ముద్రించలేదు, మరలా ముద్రించలేదు. ఇందు మీద కూడా 2.5 రూపాయలని క్లియర్గా ఉందండి, 2.5 రూపాయలు.
అవును.
ఇటువంటి నోట్లు, కరెన్సీ నోట్లు అన్నింటినీ కూడా వాళ్ళు తీసుకొచ్చారండి. ఇది 10 రూపాయల నోటు అండి, బ్రిటిష్ కాలం నాటి 10 రూపాయల నోటు. ప్రతి నోటు మీద కూడా వాళ్ళు వాళ్ళ తాలూకా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ రాజుల తాలూకా చిత్రాలు ముద్రించుకునేవారండి. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన పరిపాలనలో ముద్రించుకున్నటువంటి మొదటి 10 రూపాయల నోటు ఇది. ఇది చూసారా, సైజు కూడా చాలా పెద్ద సైజు నోటు ఉందండి.
పెద్దగా ఉంది. అవును సార్. అవును.
తర్వాత ఇవి కొంతకాలం చలామణిలో ఉన్నాయి, తర్వాత వీటిని తీసుకోవడం జరిగింది. ఇది కరెన్సీ నోటే. ఇది కూడా ఇది ఒక ప్రత్యేకించిన కరెన్సీ నోటు. వెనుక వైపు చూసినట్లయితే వైట్ పేపర్ ఉందండి.
అవునండి.
ఇది 6 అణాలు, 6 అణాలు, ఈ 6 అణాల కరెన్సీ నోటు.
అవునా?
జనరల్గా అణాల్లో కేవలం కాయిన్సే వచ్చాయి భారతదేశ చరిత్రలో. 1 అణ, 2 అణ, 4 అణ, 8 అణ, ఈ విధంగా అణాలు వచ్చాయి. 6 అణాలని బికనీరు, ఆ రోజుల్లో బికనీరు రాజ్యానికి చెందినటువంటి దేశ మహారాజు ఈ నోటును విడుదల చేశారు. ఇది చాలా అరుదైనటువంటి నోటు. ఇంకా బ్రిటిష్ కాలం నాటి ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో వాడినటువంటి 100 రూపాయల నోటు అండి.
అప్పట్లోనే 100 రూపాయలు ఉంది.
100 రూపాయలు ఏంటండి అప్పట్లోనే మంచి బాగా, ఆ రోజుల్లో 100 రూపాయలు అంటే ఈ రోజుల్లో సుమారు ఒక 50 లక్షలతో సమానం అయి ఉండొచ్చు.
అంతే. అవును.
దీని మీద కూడా మనకు 100 రూపాయలు అని ఉంది. మనం ప్రస్తుత నోట్ల మీద చూసినట్లయితే 100 రూపాయలు అని ఉంటుంది, లేదా 10 రూపాయలు అని ఉంటుంది.
అవునండి.
దీని మీద తెలుగు 100 రూపాయలని, 100 రూపాయలని సహజంగా వాడేవారు. కాలక్రమేణలో ఈ 100 రూపాయలు అనేది వాడడం తగ్గింది. ఇది 5,000 రూపాయల నోటు అండి.
స్వాతంత్రం వచ్చిన తర్వాత 5,000 రూపాయల నోటు వచ్చింది మనకు. స్వాతంత్రం మనకు ఇప్పటి వరకు మొన్న డిమానిటైజేషన్ అయిన తర్వాత 2,000 రూపాయల నోటునే మనకు రద్దు చేశారు.
2,000 రూపాయలు. అవునవును,
500 రూపాయల నోటే పెద్ద నోటు.
పెద్ద నోటు. అవును
కానీ స్వాతంత్రం వచ్చిన కొత్తలో 5,000 స్వాతంత్రం రావడం పూర్వం తర్వాత కూడా ఉన్నాయి, పూర్వం కూడా ఉన్నాయి.
అవును.
ఇది 5,000 రూపాయల నోటు. వెనకాతల చిత్రం గమనించినట్లయితే దీని మీద మనకి బొంబేకి సంబంధించినటువంటి గేట్ వే ఆఫ్ ఇండియా అనే చిత్రాన్ని ముద్రించడం జరిగింది. ఇంకా భారతదేశంలో అత్యంత పెద్ద నోటు 10,000 రూపాయల నోటు అండి. ఇప్పుడు వరకు విడుదలైనటువంటి కరెన్సీ నోట్లలో భారతదేశంలో అత్యంత పెద్ద నోటు ఈ 10,000 రూపాయల నోటు. 10,000 కంటే మించి ఏ రోజు కూడా ముద్రించలేదు. మరి దీన్ని కూడా ముద్రించి తర్వాత ఈ నోటుని వెనక్కి తీసుకోవడం జరిగింది. సుమారు 15 సంవత్సరాల పాటు ఈ 10,000 రూపాయల నోటు అమల్లో ఉంది.
సరే సార్, ఇప్పుడు 5,000 రూపాయలు 10,000 రూపాయలు నోట్లు అని చెప్తున్నారు. రూపాయి వాల్యూ చాలా ఎక్కువ అప్పుడు.
అవును,
సో ఒక్క నోటుకి అంటే మామూలుగా ఒక 5,000 రూపాయల నోటు కానీ ఉంటే ఒక మండలం ఓవరాల్ మండలం కొనేసుకోవచ్చు.
చాలా ఎక్కువనండి ఆ రోజుల్లో. మరి రూపాయి అంటేనే చాలా ఎక్కువ.
అవును, 10,000.
అందులో మరి 5,000 10,000 అంటే ఏ జమీందారులు లేదా పెద్ద పెద్ద ల్యాండ్ లార్డ్స్ ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రమే ఉండి ఉంటాయి.
అవును అవును.
చాలా అరుదు. కాలక్రమాన వాటిని మరి ఎక్కువ మొత్తం అవడం వల్ల ఇంకా రద్దు చేశారు. సామాన్య ప్రజలకే ఇబ్బంది అవుతుంది.
రద్దు చేశారు. అవును, ఇబ్బంది అవుతుంది.
మరి ఎందు కారణం చేత రద్దు చేశారు.
ఓకే,
రద్దు చేసి మనకి రూపాయి నుంచి 100 రూపాయల నోటు వరకు మాత్రమే ఉండేది.
ఉంచారు. అవును,
ఆ తర్వాత 500 మళ్ళీ తీసుకొచ్చారు, మళ్ళీ రద్దు చేశారు, మళ్ళీ కొత్త కొత్త నోటు తీసుకొచ్చారు.
మళ్ళీ తీసుకొచ్చారు.
ఇవన్నీ జరిగాయి.
ఇంకేమన్నా సార్?
ఇంకా మనకి ముఖ్యంగా ఈ కరెన్సీ నోట్ల విషయానికి వచ్చినప్పటికీ ఒక విషయం అందరికీ తెలియాలండి. జనరల్గా ప్రస్తుతం ఉన్నటువంటి కరెన్సీ నోట్లు ఏవైతే ఉన్నాయో ఈ కరెన్సీ నోట్లన్నిటి మీద గాంధీ చిత్రం చూస్తూ ఉంటాం.
అవునండి అవును.
ఇప్పుడు ఇది కరెన్సీ నోటు. ఇది ఏమైందంటే కరెన్సీ నోట్లు మిస్ప్రింట్ అవుతుంటాయి ఒక్కోసారి. అక్కడ ఏదైతే మింట్లో మిస్ప్రింట్ అవుతాయి, మిస్ప్రింట్ అయ్యేటప్పుడు ఇవి జనరల్గా బయటికి రావు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఒక్కోసారి బయటకు వస్తే మాలాంటి కలెక్టర్స్ దగ్గర వీటిని కొంచెం ఎక్కువ డబ్బులు ఇచ్చి కొంటూ ఉంటాం.
ఓకే,
ఇవన్నీ కూడా ఈ మిస్ప్రింట్ అనేటువంటి కరెన్సీ నోట్లు. ఇందులో చూస్తే గాంధీ బొమ్మ.
అవును.
ఈ గాంధీ చిత్రం ప్రతి కరెన్సీ నోటు మీద కూడా అందుబాటులో ఉంది, మనకు తెలుసు. కానీ వాస్తవానికి గాంధీ గారి చిత్రం కరెన్సీ నోటు మీద 1996 వరకు లేదు.
96 వరకు లేదు,
96 మనకి స్వాతంత్రం 47లో వచ్చినా సరే 96 అంటే చూడండి, సుమారు 47 తర్వాత 57, 67, 77, 87, 40, 50 సంవత్సరాలు గాంధీ గారి చిత్రం కరెన్సీ నోటు మీద లేదు.
47లో వచ్చింది. అవునండి, అవును, లేదు. అవును.
ఎందు కారణం చేత పెట్టలేదు మరి గాంధీ గారు? గాంధీ గారు అప్పుడు స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత స్వాతంత్రోద్యమ నాయకత్వానికి కీలకమైనటువంటి వ్యక్తిగా గాంధీ ఆ రోజుల్లో ఉన్నారు.
అవును అవును.
ఎవరన్నా ఎవరేమనుకున్నా గాంధీ గారు కష్టపడ్డారు.
అవును.
కానీ గాంధీ గారు ఒకరే కష్టపడలేదు. గాంధీ గారితో పాటు చాలామంది ప్రాణత్యాగాలు చేశారు, వాళ్ళ తాలూకా జీవితాలు అర్పించారు, జైల్లో ఉన్నారు, ఇదంతా జరిగింది.
అవును.
అయితే గాంధీ గారి చిత్రమే వేశారు. ఒక దేశం మీద, ఒక దేశం కరెన్సీ నోట్ల మీద ఒక వ్యక్తి బొమ్మే ఉండాలా? అటువంటి నిబంధన ఏమీ లేదే మన భారత రాజ్యాంగంలో కానీ ఇంకెక్కడా కూడా. ప్రపంచ దేశాలను మనం గమనించినట్లయితే ఉదాహరణకి అమెరికా కరెన్సీ నోట్ల మీద $1 మీద ఒక అమెరికా స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తితో లేదా అమెరికాకు మొదటి తరంలో పనిచేసినటువంటి అధ్యక్షులు చిత్రాలు ఉంటాయి. అదేవిధంగా $2 మీద ఇంకొకరు ఉంటుంది. $1 మీద బెంజమిన్ ఫ్రాంక్లిన్ చిత్రం ఉంటే $5 మీద అబ్రహం లింకన్ బొమ్మ ఉంటుంది. $10 మీద ఇంకొక బొమ్మ ఉంటుంది. $20, $100 ఇట్లాగా ఒక అమెరికా కాదు, చాలా దేశాల్లో కరెన్సీ నోట్లలో వివిధ రకాలైనటువంటి ఆ దేశం కోసం పాటుపడినటువంటి వ్యక్తుల చిత్రాలు ఉంటాయి. కానీ మన దేశంలో మాత్రం కేవలము గాంధీ గారి చిత్రాన్ని ముద్రించారు.
అవును.
ఇప్పుడు 96 తర్వాత, 96కు ముందు మాత్రం ఎటువంటి చిత్రాలు ఉండేవి కాదండి. ఉదాహరణకి 96కు ముందు చూపిస్తున్నటువంటి ఒక రూపాయి నోటు చూపిస్తున్నాను.
రూపాయి.
ఇందులో ఇక్కడ చూసినట్లయితే గాంధీ గారి చిత్రం లేదే ₹1 నోటు మీద. ఆ రోజుల్లో బొంబాయి రిఫైనరీకి సంబంధించినటువంటి అక్కడ చమురు తీస్తున్నటువంటి ఒక చిత్రాన్ని ముద్రించడం జరిగింది. ఇట్లాగా ₹2 నోటు, ₹2 నోటుని గమనించినట్లయితే దీని మీద బెంగాల్ టైగర్, మన జాతీయ జంతువు ఏదైతే ఉందో బెంగాల్ టైగర్ని ముద్రించారు. రెండో వైపు కూడా ఎక్కడ గాంధీ గారు లేరు. ₹5 నోటు మీద కూడా ట్రాక్టర్ ఉంటుంది. వ్యవసాయానికి సంబంధించి ట్రాక్టర్ ఇన్వెన్షన్ అనేది ఈ 70 ప్రాంతంలోనే కొత్తగా వ్యవసాయ రంగంలో వచ్చినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు.
అవును.
ఈ ట్రాక్టర్ని ₹5 నోటు మీద ముద్రించారు. వెనుక వైపు కూడా ఎక్కడా కూడా గాంధీ గారి బొమ్మ లేదు.
గాంధీ గారి ఫోటో.
₹10 చిత్రం మీద కూడా ఎక్కడా గాంధీ గారి చిత్రం ఉండదండి.
అవును.
ఇక్కడ గమనించినట్లయితే అన్ని సిరీస్ల మీద కూడా ఒకటి దగ్గర నుంచి 20 రూపాయలు, 10 రూపాయలు అన్ని సిరీస్ల దగ్గర కూడా గాంధీ గారి చిత్రం ఉండదండి. ఈ 20 రూపాయల నోటు చూడండి, పార్లమెంట్ ఉంది.
పార్లమెంట్. అవును.
ఇది చాలా అరుదైనటువంటి నోటు. ఒకేసారి దీన్ని ముద్రించడం జరిగిందండి ఈ నోటు కూడా. ఇందు మీద కూడా గాంధీ గారి చిత్రం లేదు.
ఇది కోనార్కు సూర్య దేవాలయానికి సంబంధించి కోనార్కు చక్రం ముద్రించబడి ఉంది.
అవును అవును
ఈ విధంగా గాంధీ గారి నోట్లు, గాంధీ గారి చిత్రాలు ముద్రించలేదు. మరి 96లో గాంధీ గారి తాలూకా అవసరం పడిందండి. 96లో గాంధీ గారి తాలూకా అవసరం పడింది. ఇవన్నీ కూడా గాంధీ గారు 96 తర్వాత ముద్రించినటువంటి గాంధీ నోట్లు గమనించినట్లయితే.
అవును. ఉంది సార్. ఏంటి సార్ అవసరం ఏంటండి?
అవసరం అంటే గవర్నమెంట్ ఆ రోజు చెప్పింది 96లో ఫేక్ నోట్స్ ఏదైతే ఉన్నాయో నకిలీ నోట్లని అరికట్టాలి అంటే ఎవరో ఒక పర్సనాలిటీలు బొమ్మలు ఉండాలా, మనుషులు వ్యక్తుల బొమ్మలు ఉండాలా.
ఆ, ఉమ్, అవును, ఉండాలి. అవును.
వ్యక్తుల బొమ్మలు ఉంటే దొంగ నోట్ల ముద్రను కొంతవరకు అరికట్టొచ్చు.
ఉమ్,
అందు కారణం చేత గాంధీ గారి చిత్రాన్ని మేము ముద్రిస్తున్నామని చెప్పి అనే దీంతో గాంధీ చిత్రాన్ని తీసుకొచ్చారు.
ఉమ్.
మరి ఆ రోజుల్లో గాంధీ చిత్రంతో పాటు ఇంకా స్వాతంత్రం కోసం పోరాడినటువంటి సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు, అల్లూరి సీతారామరాజు గారు, అంబేద్కర్.
సుభాష్ చంద్ర, అవును. ఉమ్, అవునండి.
ఈ విధంగా ఎవరినైనా ముద్రించుంటే ఈ బాగుండేదేమో.
అవును.
కానీ ఇటీవల మరి భారతీయ వారసత్వం సంబంధించినటువంటి చిత్రాలను కొత్త సిరీస్లో ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి.
ఉమ్, అవును.
ఈ విధంగా ఇది గాంధీ గారి నోటును తీసుకురావడానికి 96 తర్వాత తీసుకొచ్చారు.
అవును.
ప్రస్తుతం మళ్ళా ఒక ట్రెండ్ నడుస్తుంది. గాంధీ గారి మీద ఎక్కువగా ఏ సోషల్ మీడియా చూసినా సరే గాంధీ గారి మీద వ్యతిరేకంగా పోస్టులు పెడతారండి, కనపడుతుంది.
కనబడుతున్నాయి. అవును సార్, కనబడుతున్నాయి.
కానీ గాంధీ గారు చాలా కష్టపడ్డారండి. ఎవరేమైనా ఎవరన్నా కాదన్నా ఆయన స్వాతంత్రోద్యమం కోసం చేసినటువంటి కృషి మాత్రం వెలకట్టలేనటువంటి కృషి.
ఉమ్. సార్, ఇప్పుడు మీరు ఏవైతే నోట్స్ చూపిస్తున్నారో అవి ఇండియా వరకే పరిమితం, లేదంటే బయట కూడా మీరు కలెక్ట్ చేస్తారు?
లేదు ఇతర దేశాల నోట్లు కూడా కలెక్షన్ చేస్తుంటాను.
ఉమ్, ఉమ్,
ఇందులో ఏంటంటే కరెన్సీ నోట్ అన్నది ప్రజల చేతిలో నిత్యం ఉండేటటువంటి ఒక డబ్బు అనేది ఉంటుంది.
అవును. అవును. అవును సార్.
అయితే ఏ విధంగా కంపారిజన్ మన దేశంలో మనం డబ్బులు ఏ విధంగా ముద్రిస్తూ ఉంటాం చాలామంది, వాటి విలువ ఎలా ఉంటుంది.
అవును. అవును. ఉమ్,
ఇతర దేశాల్లో మనం టీవీలో చూస్తూ ఉంటారు పిల్లలు, రూపాయి కంటే డాలర్ విలువ తగ్గింది, రూపాయి విలువ పెరిగి, అదేంటన్నది తెలియాలంటే కొంచెం కనీసం కొంచెం అవగాహన కల్పిస్తే విద్యార్థులకి పిల్లలకి బాగా అర్థమవుతుంది.
అవును సార్. పెరిగింది. పెరిగింది. అవును. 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 ఉమ్,
రూపాయి విలువ ఏంటి, అసలు డాలర్ ఏంటి, ఇక్కడ దీని తాలూకా కథ కమి అనేది అంతా అర్థమవుతుంది. మనం మన దేశానికి ఇతర దేశాల్లో పోల్చినట్లయితే డబ్బుల్ని రకరకాల పేర్లతో పిలుస్తారు.
ఉమ్,
మనం రూపాయి అంటాము, బంగ్లాదేశ్ పోతే టాకా అంటాము, అమెరికా పోతే డాలర్ అంటాము, ఇంకా దినార్స్, రకరకాల పేర్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అవును.
మనం మన దేశం తాలూకా ఏదైతే కరెన్సీ ఉందో దాన్ని మనం పెట్టుకోవచ్చు.
ఉమ్,
అది మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేర్పులు జరిగినాయి. స్వాతంత్రానికి పూర్వం రూపాయలు అర్ధ రూపాయలు, పావలాలు, బేడ, కాని, దమ్మిడి, పైసా ఇట్లాగా కలిసారు.
ఉమ్, ఉమ్,
అంతకంటే ఇంకా ముందుకు వెళ్ళిపోతే గవ్వలు, సముద్రంలో దొరికే గవ్వలు ఉన్నాయి.
ఉమ్.
ఆ గవ్వలు కూడా 768 గవ్వలు అయితే ఒక రూపాయి కింద భారతీయులు పరిగణించారు.
అవును, అవును. ఓకే.
గవ్వలతోనే ట్రాన్సాక్షన్స్, లావాదేవీలు జరిగేవి, వస్తువులు కొనాలన్నా తీసుకోవాలన్నా. అయితే రూపాయి మారక విలువ మంచి స్థాయిలో ఉంటే ఆ దేశంలో డబ్బు తాలూకా విలువ, ప్రజల జీవన విధానం బాగా ఉంటుంది.
ఉమ్,
రూపాయి విలువ, డబ్బు విలువ పడిపోతే ప్రజల జీవన విధానం చాలా ఇబ్బంది ఉంటుంది.
అవును, అవును.
అందుకు ఉదాహరణ నా దగ్గర కొన్ని నోట్లు ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇది జింబాబ్వే దేశానికి సంబంధించినటువంటి currency note.
ఎంత?
Reserve Bank of Zimbabwe ముద్రించింది.
ఉమ్,
ఇది $10 మిలియన్, అంటే కోటి డాలర్లు.
కోటి కోటి డాలర్లు.
జింబాబ్వే కోటి డాలర్లు. మన దేశంలో కోటి రూపాయలు అంటే చాలా ఎక్కువ, కోటీశ్వరుడు అంటాం.
కోటీశ్వరుడు అంటారు కదా. ఆ, ఒక పేపర్.
ఇది ఒక కోటి రూపాయలకు ఒక పేపర్.
అవును.
ఈ కోటి రూపాయలకి అక్కడ ఏమీ రాదు, కనీసం ఒక టీ కూడా రాదు ఈ కోటి రూపాయలకి.
ఉమ్, ఆ,
అంటే డబ్బు విలువ పడిపోయిందండి, పూర్తిగా డబ్బు విలువ పడిపోయింది.
ఉమ్,
విచ్చలవిడిగా కావలసినంత డబ్బును ముద్రించి ప్రజలకు ఇచ్చారు.
ఉమ్,
ప్రజలకు ఇచ్చే ప్రతి ఒక్కటి దగ్గర డబ్బే, కాగితాలు ఎక్కువైపోతే మరి పనిచేసే వాళ్ళు లేరు, ప్రొడక్టివిటీ లేదు.
ఉమ్. పని చేసే వాళ్ళు తక్కువ ఉన్నారు. అవును. ప్రొడక్టివిటీ లేదు. అవును.
దీనివల్ల డబ్బు విలువ పడిపోయింది.
ఉమ్.
ఏదైనా సరే మార్కెట్కి వెళ్ళి ఒక కేజీ బియ్యం తెచ్చుకోవాలంటే ఒక 100 కోట్లు పట్టుకెళ్ళాలి, 100 కోట్లు.
<laughs> ఆ,
ఇట్లాగా దేశాలు, చాలా దేశాలు ఆర్థిక పరంగా చిరిగిపోయాయి.
ఉమ్,
ప్రస్తుతం కూడా మన సమీప దేశాలు, మన పాకిస్తాన్ అవ్వచ్చు, మనతో పాటే స్వాతంత్రం వచ్చి ఒకసారి విడిపోయాం.
అవును.
అక్కడ కూడా డబ్బు విలువ బాగా భారీ స్థాయిలో పడిపోయింది. ఇంకా ఇంకొక కరెన్సీ నోట్ చూపిస్తున్నాను, ఇది చూడండి. ఒకటి పక్కన 9 సున్నాలు ఉన్నాయి. ఇది ఎంత 100 కోట్ల రూపాయల నోటేటండి. చెకోస్లోవేకియా దేశం రష్యా నుంచి విడిపోయిన తర్వాత భారీగా ద్రవ్యోల్బణం ఏర్పడి డబ్బు విలువ పడిపోయింది.
ఉమ్,
ఎప్పుడైతే ద్రవ్యోల్బణం ఏర్పడుతుందో, డబ్బు విలువ పడిపోయినప్పుడు ఇటువంటి కరెన్సీ నోట్లు పెద్ద పెద్ద మొత్తంలో ముద్రిస్తారు. వీటి వల్ల డబ్బుకి విలువ ఉండదు, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రొడక్టివిటీ ఏ వస్తువులకు కూడా విలువ ఉండదండి.
అవును.
ఇవన్నీ కూడా అటువంటి నోట్లే మొత్తం. అందుకనే డబ్బుని పరిమిత సంఖ్యలో మాత్రమే ముద్రిస్తారు. ఇష్టానుసారంగా అనుకోవచ్చు, రిజర్వ్ బ్యాంక్ ఉంది కదా మనకి, 500 రూపాయల నోట్లు ముద్రించి ప్రభుత్వమే కదా ముద్రిస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ముద్రిస్తుంది.
ప్రింట్ వేసేవచ్చు కదా. అవును.
సెంట్రల్ గవర్నమెంట్ ముద్రించినప్పుడు ఇచ్చేయచ్చు కదా, ఒక్కొక్కరికి 10 కోట్లు ఇచ్చేయచ్చు కదా.
అవును. సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ అప్పు తీసుకొచ్చిన బాధ్యత ఎందుకు ఇంకా అవసరం అవసరం
అప్పు తీసుకోవాల్సిన బాధ్యత ఏముంది? స్టేట్ గవర్నమెంట్లో అప్పు తీసుకోవాల్సిన బాధ్యత ఏముంది?
ప్రింట్ వేసవచ్చు కదా.
దీనికి ఏంటంటే కొన్ని సూచికలు ఉంటాయి డబ్బులు ముద్రించాలంటే. మన భారతదేశంలో ఉన్నటువంటి అంటే బంగారపు నిల్వలు ఇక్కడ తయారవుతున్నటువంటి వస్తువులు ఉత్పత్తి వీటన్నిటిని తొలక పరిగణలోకి తీసుకొని కేవలం ఏదైతే ఎంతైతే అవసరమో ఆ ఆర్థిక సంవత్సరంలో అంత మేరకే ముద్రిస్తారు. మరలా డ్యామేజ్ అయినటువంటి నోట్లు, డ్యామేజ్ అయినటువంటి కొన్ని గల్లంత అయిపోతుంటాయి. రిజర్వ్ బ్యాంక్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, చెస్ట్ల నుంచి చలామణిలోకి వచ్చిన తర్వాత కొన్ని నోట్లు స్ట్రక్ అయిపోయి ఉండిపోతాయి, దాచుకుంటారు.
అవును.
అవి ఇంక చలామణిలోకి ఎప్పుడైతే లేవో గణంలోకి రావు. అలా కొన్ని నోట్లు కొన్ని అనివార్య కాలంలో చిరిగిపోవడం, మళ్ళీ బ్యాంకులో పోవడం, నలిగిపోవడం, ఇటువంటి ఓట్లన్నీ కూడా బ్యాంకులకు వెళ్ళినప్పుడు వాటిని మళ్ళీ రీసైకిల్ చేసి కొత్త నోట్లు ముద్రిస్తుంది. వాటి స్థానంలో అవే నెంబర్లతో ముద్రిస్తుంది. ఆ series అవే నెంబర్ల సిరీస్ మధ్యలో స్టార్స్ అవి వేస్తారు, కొత్త సిరీస్ కూడా ముద్రిస్తూ ఉంటారు.
Same numbers.
ఇక్కడ కరెన్సీ నోట్లలో చూసినట్లయితే ఇది చూడండి, ఇది కంబోడియా కరెన్సీ నోటు.
వ్యవసాయం.
వ్యవసాయానికి చాలా ప్రాముఖ్యతనిచ్చి రైతు పొలం దున్నుతున్నట్టు ఈ కరెన్సీ నోటు మీద ముద్రించారు. అంటే ఒక్కొక్క దేశం ఒక్కొక్క అంశానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటుందండి.
అవును.
దీని మీద ఎక్కడా కూడా వ్యక్తిగతమైనటువంటి చిత్రాలు అయ్యి లేవు.
ఫోటోస్ ఏం లేవు.
ఇది Indonesia currency note. Indonesia currency note 20,000 రూపాయలండి, రూపాయ అంటారు. దీని మీద విద్యకు ప్రామాణ్యత ఇచ్చారండి. పిల్లలు చదువుకుంటున్నట్టు ఇక్కడ ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తూ చిత్రం ఉంది. ఈ నోటుకు ఒక ప్రత్యేకత ఉంది గమనించినట్లయితే. ఇండోనేషియా ముస్లిం కంట్రీ, 90% ముస్లిమ్స్ ఉంటారు. ఇక్కడ వినాయకుడి చిత్రంతో ఈ నోటును ముద్రించబడిందండి.
అవును సార్. అవునవును.
ఈ వినాయకుడు భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో వినాయకుడి చిత్రంతో ముద్రించినటువంటి నోట్లు ఇదొకటినే. థాయిలాండ్లో 10 రూపాయల కాయిన్ల మీద వినాయకుడి నోట్లు, చలామణిలోని కాయిన్స్, అక్కడ 10 రూపాయల కాయిన్స్ మీద వినాయకుడి చిత్రాలు ఉంటాయండి. ఇంకా మీకు ఒక అరుదైనటువంటి నోటుని చూపిస్తాను. ఇది 1909 నాటి కరెన్సీ నోట్ అండి. చూసారా, ఇది కాగితం కాదండి,
లెదర్లా ఉంది.
లెదర్ జనప నారతో చేసినటువంటి నోటు. కరెన్సీ నోట్లు వచ్చిన కొత్తలో ఈ నోట్లు నారతో చేసేవారండి, జనపనార అంటాం కదా. ఆ తర్వాత పేపర్కి మారింది. జనరల్గా చింపినా సరే తొందరగా చూసారా, 1909 అనే సంవత్సరం కూడా ఉంది. అంటే సుమారు 120 సంవత్సరాలు దగ్గర దగ్గర అయినా సరే అలాగే ఉందండి.
పేపర్ అలాగే కనబడుతుంది. అవును.
ఎక్కడ ఇందు మీద ముద్రించినటువంటి ఫోటో కానీ ఎక్కడా చెక్కు చెదరలేదండి. సో అప్పుడు మొదటి తరం కరెన్సీ నోట్లు మన భారతదేశంలో కూడా ఈ జనపనారతోనే ముద్రించబడి ఉన్నాయి, ముద్రించారు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు కరెన్సీ నోట్లన్నీ కూడా పాలిమర్ నోట్స్ వస్తున్నాయి, ప్లాస్టిక్ నోట్స్ వస్తున్నాయి, ప్లాస్టిక్ కాయిన్స్ కూడా వస్తున్నాయి.
అవును. Plastic coins.
Plastic coins చాలా మందిలో కొన్ని దేశాలు మెటల్ కాస్ట్ ఎక్కువైపోతుందని ప్లాస్టిక్ కాయిన్స్ వాడుతున్నారు.
ప్లాస్టిక్.
ట్రాన్సిస్టియా ఇట్లా 2-3 దేశాలు ప్లాస్టిక్ కాయిన్స్ వాడుతున్నాయి. మన భారతదేశంలో మాత్రం ఇప్పటి వరకు ఈకో ఫ్రెండ్లీ నోట్సే వాడుతున్నాం, పేపరే.
అవును. అవును.
ఇంకా ప్లాస్టిక్ కాయిన్స్ నోట్లు ఆ స్థాయికి ఇంకా రాలేదు మనం.